Welcome to APTODAY NEWS. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో 20 సంవత్సరాలు వెనక్కి పోయింది. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో ఎండీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులు MP Kothapalli Geetha, BJP, Telugu Desam party MLA అభ్యర్థి గిడ్డి ఈశ్వరి పర్యటించారు. కాకరపాడు నుంచి బైక్ ర్యాలీ నిర్వహిస్తూ రాజేంద్రపాలెం సభ ప్రాంగణంలో చేరుకున్నారు. ఆమె మాట్లాడుతూ గిడ్డి ఈశ్వరి అని నేను తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీలో ఉమ్మడి పాడేరు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కావున మీరు అందరూ నన్ను ఆశీర్వదించి అసెంబ్లీలో ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించమని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో వస్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది అని ఆమె అన్నారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ నన్ను గెలిపించి పార్లమెంట్లో నన్ను పంపించండి. ఎందుకంటే మన రాష్ట్రంలో నిత్యావసర ధరలు కూడా పెరిగాయి. ప్రస్తుతం కోడిగుడ్డు రేటు ఎంత? మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కోడిగుడ్డు రేటు 50 రూపాయలు పెరుగుతుంది. ఒక్కొక్కరి మీద 15 లక్షల రూపాయల అప్పు ఉంది. ఎవరు తీరుస్తారు? ఆ అప్పు ప్రతి పేదవాడి మీద పడుతుంది. అది ఆ పేదవాడు తీర్చాలి. కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం, దేశంలో బీజేపీ ప్రధానమంత్రి అవ్వాలని ఆమె అన్నారు. కొయ్యూరులో డిగ్రీ కళాశాల కోసం 50 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేస్తాం. ఏకలవ్య పాఠశాల నిర్మాణం కంటారలో నిర్మిస్తున్నారు. Janasena party Paderu incharge Vampuri Gangulaiah, BJP party incharge కూడా కృష్ణారావు, కొయ్యూరు ఎంపీ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. పలువురు నేతలు పాల్గొని ఈ రాక్షస పాలనను ఈ 2024లో ఇంటికి పంపించేందుకు ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టాలని మాట్లాడారు. రాష్ట్రం, దేశం బాగుండాలి అంటే రాష్ట్రంలో తెలుగుదేశం, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలని అన్నారు.
తీసేశారు. అభివృద్ధి చూస్తే పెద్ద సున్నా, అవునా? అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అంటున్నారు, మీ ఇంటిలో మంచి జరిగితే నాకు ఓటేయండి అని. ఎంతమ్మా? జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఓటేస్తే అదే ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుతో మనం ఊరేసుకున్నట్టే ఈసారి, అంతేనా? మన జీవితాలు మొత్తం నాశనం చేశారంటే ఈ 5 సంవత్సరాలు ఇంకో 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మన అందరం ఒకటే గుర్తుంచుకోవాలి. ఈ రోజు అందరూ అనుకుంటారు ఎన్డీఏ కూటమి మొత్తం ముగ్గురు కలిసి వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి అని. కానీ ఈ రోజు చూస్తే మన రాష్ట్ర పరిస్థితి ఒక రాక్షసుడు, రావణాసురుడు లాంటి వాడు మన జీవితాల్ని నాశనం చేయడానికి ఒక ఛాన్స్ అంటూ మన జీవితాల్ని నాశనం చేయడానికి వచ్చాడు. అది మనం అందరం గమనించుకోవాలి. ప్రతి గృహంలోకి మనం వెళ్ళాలి. ఈ రోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం, 3 పార్టీలు కలిసి ఈ రోజు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, షూటింగ్లు చేసుకోవచ్చు, చక్కటి జీవితం, ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ అన్ని ఈరోజు నేను సహితం అని చెప్పి మన రాష్ట్రం కోసం రోడ్ల మీదకి వచ్చి ఎండ వాన అనుకున్నా కష్టపడుతూ మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈ తరాల కోసం, మన బిడ్డల కోసం ఈ కూటమి చేసి మనందరి కోసం కష్టపడుతున్నారన్న విషయం మనందరం గమనించాలి. ఈ రోజు చూస్తే సంక్షేమం పేరుతో ముందుకు వస్తున్నానంటున్నాడు. 38 సంక్షేమ కార్యక్రమాలను తీసేసిన ఘనుడు ఎవరంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి మనం ఒకటి గుర్తుంచుకోవాలి, సంక్షేమం ఏ ప్రభుత్వం అన్నా చేస్తుంది, కానీ మనల్ని మోసం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినాయా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా? లేదు. మరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, వచ్చిందా? ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు. జాబు లేదు, క్యాలెండర్ లేదు. పిల్లలు ఈ రోజు ఉద్యోగాలు లేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ చూస్తే పాఠశాలల పరిస్థితి దారుణంగా ఉంది. అంగన్వాడీ బిల్డింగ్స్ కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. ఇక్కడ ఉంటే అంగన్వాడీలు రోడ్డెక్కారు, ఆశా వర్కర్లు రోడ్డెక్కారు. ఇకపోతే అందరికన్నా మెయిన్ లాస్ట్ టైం ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క అధికారి మేము రెండు చేతులతో ఓట్లేసాం జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పారు. ఈ రోజు అదే ఉద్యోగాలకు జీతాలు వస్తున్నాయా? టైంకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. రాష్ట్రం చూస్తే
నీళ్లు చూసి, మన గుండె ఊపిరితిత్తులు బరువు చూసి చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం పెట్టారు. ఆ దీపం పథకంలో మనందరికీ డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి ప్రతి మహిళకు ఉచితంగా గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. మరి అదే గ్యాస్ సిలిండర్లు, స్టవ్ వాడదామంటే ఈ జగన్మోహన్ రెడ్డి కాలంలో సిలిండర్ 1100, 1200 అయిపోయింది. ఏ రేటు చూసినా బాదుడే బాదుడు, వీర బాదుడు చేశాడు. అందుకనే మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి సహకారం తీసుకొని రేపు ఖచ్చితంగా మళ్ళా 3 సిలిండర్ని మనకు ఉచితంగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రేపు మనం ప్రయాణం చేసేటప్పుడు ఆర్టీసీ బస్ ఎక్కితే ఛార్జీలు మండిపోతున్నాయి. ఇక అటువంటి పరిస్థితిలో నా అక్కా చెల్లెళ్ళు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కడికి ప్రయాణం చేసినా, అంటే మన జిల్లా పరిధి అక్కడ అనంతగిరి నుంచి ఇక్కడ రంపచోడవరం, ఎటపాక, కూనవరం, భద్రాచలం వరకు కూడా మనం ఈ 3 నియోజకవర్గాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేసినా ఆర్టీసీలో ఉచితంగానే మనం మహిళలంతా కూడా ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పించబోతున్నారు.
అంతేకాదు, గతంలో 50 సంవత్సరాలకే చంద్రబాబు నాయుడు గారు మనందరికీ పెన్షన్ ఇచ్చారు. కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 65 సంవత్సరాలు అన్నాడు. మరలా మన బాబు గారు 50 సంవత్సరాలకే మనకు పెన్షన్ ఇవ్వబోతున్నారు. దాంతోపాటు 3000 పెన్షన్ ని 4000 రూపాయలు కూడా పెంచబోతున్నారు. ఇక వికలాంగుల పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, వితంతు పెన్షను, గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ మనకు జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. మరలా మన బాబు గారు నరేంద్ర మోడీ గారు మనకు పునరుద్ధరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అంతేకాదు, ఈ రోజు మన పాడేరు